బిజేపి రాష్ట్ర కౌన్సిల్ మెంబర్ కీర్తిశేషులు ములకలపల్లి ఈశ్వరరావు పెద్ద కర్మ కార్యక్రమంలో పాల్గొని ఘనంగా నివాళులు అర్పించిన మాజీ ఎమ్మెల్సీ మరియు రాష్ట్ర ఉపాధ్యక్షులు పివిఎన్ మాధవ్, జిల్లా అధ్యక్షులు పరశురాం రాజు, మాజీ అధ్యక్షులు రవీంద్ర మేడపాటి, ప్రధాన కార్యదర్శి శ్రీ పొలిమేర శ్రీనివాసరావు, కన్వీనర్ కరణం రెడ్డి నరసింగారావు,
ఉపాధ్యక్షులు దీనంకొండ కృష్ణంరాజు, ఉత్తరాంధ్ర ఇన్ఛార్జి ములకలపల్లి ప్రకాష్, బొండా ఎల్లాజీ, సోంబాబు, గూటూరు శంకర్రావు, ముసలయ్య, జీలకర్ర రమణ, శ్రీమతి భువనేశ్వరి, దాసు రంగనాయకులు, శ్రీమతి అనిత, మనోహర్, పేర్ల అప్పారావు, ఉమామహేశ్వరరావు తదితరులు వారి ఆత్మకు శాంతి చేకూరాలని కోరుకుంటూ వారి కుటుంబ సభ్యులు, కుమారుడు మహేష్కి ప్రగాఢ సానుభూతి తెలియజేశారు. పార్టీ తరపున వారి కుటుంబానికి అండగా ఉంటామని జిల్లా అధ్యక్షులు హామీ ఇచ్చారు.
ములకలపల్లి ఈశ్వరరావు గారు దివంగత నేత, భారతీయ జనతా పార్టీకి అత్యంత సీనియర్ నాయకులుగా ఉన్నారు. ముఖ్యంగా స్టీల్ ప్లాంట్ నుంచి రిటైర్ అయిన తర్వాత పార్టీకి పూర్తి స్థాయిలో అంకితమై పనిచేసిన వ్యక్తి. మా రాష్ట్ర కౌన్సిల్ సభ్యులుగా పనిచేశారు. ముఖ్యంగా ఎస్సీ సామాజిక వర్గానికి సంబంధించి స్టీల్ ప్లాంట్లో కూడా దాని ఎంప్లాయీస్ సంబంధించిన యూనియన్లో పనిచేయడం జరిగింది. బయటకు వచ్చిన తర్వాత అదే కార్యక్రమంలో రాష్ట్ర వ్యాప్తంగా ఏ కార్యక్రమం పిలిస్తే ఆ కార్యక్రమంలో పాల్గొనేవాళ్ళు. అలాగే ఈ గాజువాక ప్రాంతంలో కూడా పార్టీని పటిష్టం చేయడం కోసం, అన్ని వర్గాల్లోకి పార్టీకి తీసుకెళ్ళడం కోసం చాలా నిజాయితీగా, సిన్సియర్గా పనిచేసిన కార్యకర్త. ఆ విధంగా ఆయన ఏదైతే మరణం ఉందో, అకాల మరణం, దానికి చింతిస్తూ కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ పార్టీ తరఫున అలాగే వ్యక్తిగతంగా నివాళులర్పిస్తున్నాను.
అమర్ రహే, అమర్ రహే, అమర్ రహే, అమర్ రహే. ములకలపల్లి ఈశ్వరరావు గారు భారతీయ జనతా పార్టీలో రాష్ట్ర కౌన్సిల్ మెంబర్గా పనిచేశారు. 10 ఏళ్ల పాటు పార్టీ ఇచ్చిన ప్రతి కార్యక్రమాన్ని కూడా చాలా చక్కగా నిర్వహించేవారు. మా అందరికీ కూడా సలహాలు, సూచనలు ఇచ్చేవారు. ఆయన మరణం భారతీయ జనతా పార్టీకి తీరని లోటు. ఈరోజు ఆయన పెద్ద కర్మ సందర్భంగా మా జిల్లా అధ్యక్షులు శ్రీ పరశురామరాజు గారు, మా జిల్లా మాజీ అధ్యక్షులు శ్రీ రవీంద్ర మేడపాటి గారు, భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలు, మన పొలిమేర శ్రీనివాసరావు గారు, జిఎస్ గారు అందరూ కూడా వచ్చి వారి చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. ప్రెసిడెంట్ గారు చెప్పినట్లుగా ఆయన మనకు అందరి లోకాలకు వెళ్ళిపోయారు, ఆయన తీసుకురాలేము. కానీ ఖచ్చితంగా వారి కుటుంబానికి, మహేష్ గారికి, వాళ్ళ అమ్మగారికి భారతీయ జనతా పార్టీ తరపు నుంచి మేము ఎల్లవెల్లలా అండదండగా ఉంటామని, మరి పార్టీని నమ్ముకొని ఆయన చివరి క్షణం వరకు పార్టీలో పనిచేసిన మంచి వ్యక్తి. అంతకు ముందే సోమవారం నాడు ఇక్కడ పండగ జరిగితే పండగలోని కూడా చాలా యాక్టివ్గా పాల్గొన్నారు రమణ గారు వీళ్ళందరూ కలిసి. అంత మంచి వ్యక్తి, ప్రతి కార్యక్రమాల్లో కూడా యాక్టివ్గా ఉండేవారు. మరి ఆయన ఆశయాలకు అనుగుణంగా మేమంతా కూడా పనిచేస్తామని, వారి ఆత్మకు శాంతి చేకూరాలని భగవంతుని కోరుకుంటూ వారి కుటుంబ సభ్యులకు పార్టీ తరపు నుంచి మా ప్రగాఢ సానుభూతి తెలియజేస్తాం.
ములకలపల్లి ఈశ్వరరావు మన మధ్య లేకపోవటం మనకు చాలా బాధాకరం. ఇప్పుడే ఆ ప్రోగ్రామ్స్ అన్ని చూడటం జరిగింది. ఆయనతో నాకు పరిచయం తప్ప నేను గాజువాకలో 3-4 ప్రోగ్రామ్స్ అలా స్టేట్ జిల్లా ప్రోగ్రామ్స్ కలవటం చూశాను. ఇవాళ ఆయన చేసిన ప్రోగ్రామ్స్ చూస్తే బాధ అనిపించింది. మంచి నాయకుడిని మనం కోల్పోయామని చెప్పి బాధ ఉంది. సో ఆయన ఆత్మకి శాంతి కలగాలని, అలాగే వాళ్ళ కుటుంబానికి మీ భారతీయ జనతా పార్టీ ఎప్పుడు అండగా ఉంటుందని, ఏ కష్టం ఉన్నా సరే మేము ఉన్నాం, పార్టీ సభ్యులందరూ కుటుంబ సభ్యులుగా మమ్మల్ని మేము ఉన్నామని చెప్పి వాళ్ళకి మాట ఇస్తూ, అలాగే వాళ్ళ అబ్బాయి ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా సానుభూతి తెలియజేస్తున్నాం, సానుభూతి తెలియజేస్తున్నాం.
నాయకులు ములకలపల్లి ఈశ్వరరావు గారు మరణం పార్టీకి చాలా బాధాకర విషయం. ఏంటంటే ఈ యొక్క ములకలపల్లి ఈశ్వరరావు గారు చాలా మంది పార్టీ పరిచయం చేశారు. అందులో భాగంగా ప్రకాష్ గారిని కూడా పార్టీ పరిచయం చేసి కార్పొరేట్ సీటు కూడా ఇప్పించగల నాయకత్వం ఆయనలో ఉంది. అలాంటి నాయకత్వం మన మధ్య లేకపోవడం చాలా బాధాకర విషయం. వాళ్ళ కుటుంబానికి ప్రకాష్ సానుభూతి తెలుస్తూ బీజేపీ పార్టీ ఇప్పుడు వాళ్ళ కుటుంబానికి వెన్నుదన్నుగా ఉంటుంది.
అన్నయ్య గారు ములకలపల్లి ఈశ్వరరావు గారు బీజేపీకి వచ్చిన తర్వాత 2014 అండి ఎస్సీ కాలనీలో చాలా వరకు డెవలప్మెంట్ కోసం సింగిల్ స్లాబ్ ఉన్న ఇల్లులు కానీ టాయిలెట్ లేకుండా ఇబ్బంది పడే వాళ్ళకి చాలా మందికి లోన్లు ఇప్పించి చాలా వరకు భారతీయ జనతా పార్టీ తరఫున ఎంతో విధంగా ప్రోత్సహించారు. అలాగే పార్టీ డెవలప్మెంట్ కూడా ఇక్కడ పెదగంట్యాడ మండలంలో చాలా వరకు కృషి చేయడం జరిగింది. అదేవిధంగా నాకు కూడా పార్టీలో తీసుకొచ్చింది కూడా మా అన్న ములకలపల్లి ఈశ్వరరావు గారే. అదేవిధంగా అన్ని వేళల్లో కూడా ఆయన పార్టీ కోసం నిరంతరం కృషి చేస్తూ కార్యకర్తలు చుట్టుపక్కల మీటింగ్లు పెట్టడం కానీ అన్నింటిలోని కూడా ముందుండి పార్టీని తీసుకెళ్లే నాయకులు. అలాంటి లేని వ్యక్తి లేని లోటు పార్టీకి తీరని లోటు అని చెప్పేసి ఆ కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాం.
ములకలపల్లి ఈశ్వరరావు 2014లో నేను కాంగ్రెస్ లీడర్ ఉండేటప్పుడు భారతీయ జనతా పార్టీ మరి అధ్యక్షులు నాగేంద్ర గారిని పరిచయం చేసి ఆనాడు ఆయనకి భారతీయ జనతా పార్టీలో తీసుకెళ్లి మరి ఆయన వినతిపత్రం ఇచ్చి 100 మందితో ఆయన ఆ రోజుని భారతీయ జనతా పార్టీలో జాయిన్ అయ్యారు. మరి ఆ నేడు నుండి దశల వారీగా భారతీయ జనతా పార్టీ సేవలు చేస్తూ ఎస్సీ మోర్చా అధ్యక్షులు మరి రాంబాబు గారు నేను ఇవ్వడం మరుక్షణమే ఆయన ఉపాధ్యక్షుడిగా పదవిచ్చారు. అక్కడి నుండి సుదీర్ఘంగా వెనకాడకుండా పార్టీని సేవలు చేస్తూ ఈ స్థాయికి వచ్చారు. కానీ నిజంగా ఆయన మరణం వెంటనే విన్నాను, రోజు మాట్లాడుతుండే వాళ్ళము. వెంటనే మాకందరికి షాక్ అయింది. మరి మా అధ్యక్షులు రాజుగారు అన్నట్టుగా మన వ్యక్తి మనం తీసుకురాలేకపోయినా ఆయన ఆశయాలు ఎప్పుడూ వెన్నంటూ ఉంటూ భారతీయ జనతా పార్టీ సేవలు మరవకుండా మేము కూడా వాళ్ళ అబ్బాయితో పాటు
ఆయన కాంగ్రెస్ పార్టీలో అలాగే బీజేపీ పార్టీలో కూడా క్రమశిక్షణ గల కార్యకర్తగా, నాయకుడిగా తను నమ్ముకున్నటువంటి పార్టీకి అలాగే తన వెంట ఉన్నటువంటి పేద ప్రజలకు కూడా అనేకమైనటువంటి సేవలు చేశారు. మరి ఆయన మన మధ్య లేకపోవడం పేద ప్రజలకి తీరని లోటు అని చెప్పేసి భావిస్తూ ఆయన ఆత్మకు శాంతి కలగాలని, వాళ్ళ కుటుంబ సభ్యులకి ఆ భగవంతుడు ఆయురారోగ్యాలు కలిగించాలని కోరుకుంటున్నాను.
ఈశ్వరరావు గారు లేని లోటు తీర్చలేనిది. ఎందుకంటే ఒక క్రమశిక్షణ సైనికుల్లా భారతీయ జనతా పార్టీలో పనిచేయడం జరిగింది. ఆయన సేవలను గుర్తించి స్టేట్ కౌన్సిల్ మెంబర్గా గౌరవించి వారిని ఒక ఉన్నతమైన స్థితిలో పార్టీ నిలబెట్టిన సందర్భంలో వారు మనల్ని వదిలిపెట్టి వెళ్ళిపోవడం అనేది చాలా.